Hi friends, welcome to my channel. Bhoomi కావాలనే గగన్ని రెచ్చగొట్టడానికి తన ముఖంలో ముఖం పెట్టి చూపుల బాణాలు విసిరి మరో లోకంలోకి తీసుకెళ్తుంది. ఇక దూరంగా జరుగు అని గగన్ అరవగానే, మీకు దీనికే ఇలా అయిపోతే ఆ రోజు నన్ను ముద్దు పెట్టినప్పుడు నా పరిస్థితి ఏంటో అని భూమి అంటుండగా, ఏంటి గునుక్కుంటున్నావు అని అంటుంటాడు గగన్. పైకి చెప్తే తిడతారని గునుక్కుంటున్నా అని భూమి అంటూ ఉంటుంది. ఎవరైనా అలా చెప్తారా అని గగన్ విసురుగా అంటూ ఉండగా, మీరు బాస్ కదా అలాగే చెప్పాలి అని అంటూ ఉంటుంది భూమి. అప్పుడే క్యారియర్ని పట్టుకొని లోపలికి వస్తుంది నక్షత్ర. ఏ ఏంటి నువ్వు ఇక్కడ అని నక్షత్ర భూమిని అడుగుతుండగా, ఇక భూమి హా నువ్వు వస్తావని ముందే తెలిసి నేను ఇక్కడికి వచ్చా అని అంటూ గొడవ స్టార్ట్ చేస్తుంది భూమి. ఇక నువ్వు వెళ్ళిపో అంటే నువ్వు వెళ్ళిపో అని ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు. ఇంతకీ ఎందుకు వచ్చావు అని భూమి అడుగుతుండగా, మా బావకి ప్రేమగా లంచ్ తీసుకొచ్చా అని నక్షత్ర అంటుండగా, ఆ నువ్వు తీసుకొస్తే ఆయన తింటారా అని భూమి అడుగుతుండగా, ఎందుకు తినరు అని అంటూ ఉంటుంది నక్షత్ర. వెళ్ళిపోవే అని భూమి, నువ్వే వెళ్ళవే అని నక్షత్ర. ఇద్దరు గొడవ పడుతుండగా ఆగండి అని అరుస్తాడు గగన్. నువ్వు చెప్పు బావా, నేను అన్నం తీసుకొస్తే నువ్వు తినవా అని అడుగుతుండగా, తినరే తినరు అని భూమి అంటుండగా, నేను తింటాను అని గగన్ అనేస్తాడు. ఆ మాటతో భూమి షాక్ అవుతుంది. అలా ఎలా తింటారు అని భూమి అడుగుతుండగా, ఎందుకు తినకూడదు అని అంటూ పెట్టు అన్నట్టు ఉత్సాహంగా చైర్ లాక్కొని కూర్చుంటూ ఉండగా, ఇక ప్రేమగా వడ్డిస్తూ ఉంటుంది నక్షత్ర. ఇక కావాలని భూమిని ఉడికిస్తూ గగన్ నోట్లో ముద్ద పెట్టుకోబోతుండగా, ఆగండి, మీ శత్రువుల ఇంటి నుండి వచ్చిన భోజనాన్ని మీరు ఎలా తింటారు అని అడుగుతూ ఉంటుంది భూమి. ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్, మీరు కూడా ఆ ఇంటి నుండే వచ్చారు అని అనేస్తాడు గగన్ భూమిని. అదే మేమిద్దరం శత్రువులమే, మా ఇంటి నుండి వచ్చిన భోజనాన్ని మీరెలా తింటారు అని భూమి అడుగుతుండగా, ఎందుకు తినకూడదు అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఏదైనా విషయం కలిపితే మనసుల్లో ఏముందో మీకెలా తెలుస్తుంది, నేను టెస్ట్ చేస్తా అని గగన్ చేతిలో ఉన్న ప్లేట్ని లాక్కొని తింటూ ఉంటుంది భూమి. ఏ అలా తింటున్నావేంటే అని నక్షత్ర కసురుతుండగా, నా టెస్టింగ్ అలాగే ఉంటుంది అని అంటూ ఆ ఎంగిలి చేత్తోనే అందులో ఉన్న ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటిగా వడ్డించుకొని తింటూ ఆ క్యారియర్ మొత్తం కంప్లీట్ చేస్తుంది భూమి. గగన్ ఆశ్చర్యంగా ఆ వక్కై చూస్తూ ఉంటాడు. అయ్యో ఇంకేం మిగలలేదు కదా, ఇక పెట్టు అని అంటూ భూమి వెళ్తూ ఉండగా, బావా నీకోసం పాయసం చేసి తీసుకొచ్చా అని పాయసం కప్ని అందిస్తుంది నక్షత్ర గగన్కి. అది తీసుకొని ఆ అనబోతుండగా అది కూడా లాక్కొని ఇది కూడా టెస్ట్ చేస్తా అని మొత్తం తాగేస్తుంది భూమి. ఇంకా ఏమైనా ఉన్నాయా అని అంటుండగా, మొత్తం తినేసావు కదనే అని నక్షత్ర కోపంగా అంటుంటుంది. భూమి చల్లగా జారుకుంటుంది. ఇక బావా అన్నీ అదే తినేసింది, ఇప్పుడేం పెట్టాను అని నక్షత్ర అడుగుతుండగా, ఇంకేముంది తల్లి, నువ్వు మీ ఇంటికెళ్ళు, నేను మా ఇంటికి వెళ్తా అని నీరసంగా అంటాడు గగన్. ఇక భూమి అక్కడి నుండి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. మరోవైపు పూరి పైన వరండాలో చదువుతూ ఉండగా ఇక అక్కడికి అపూర్వ కారు వచ్చి ఆగి అపూర్వ కిందికి దిగి లోపలికి వెళ్తూ ఉండగా పరుగున వచ్చి గుమ్మానికి అడ్డంగా నిలబడి, మీరు మా ఇంట్లోకి రావడానికి వీల్లేదు అపూర్వ గారు, వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది పూరి. ఇక అపూర్వ ఎందుకు రాకూడదు అని అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి శారద వచ్చి లోపలికి రానివ్వు పూరి అని అంటుండగా, నీకేం తెలియదమ్మా, ఆగు నేను మాట్లాడతా అని అంటూ కారు ఆగిపోతే లిఫ్ట్లు ఇవ్వడాలు, ఒక కాఫీతో మా అమ్మ నోరు మోయించి మా అమ్మని పెళ్ళికి సంబంధాలకి ఒప్పించడాలు ఇవన్నీ ఈరోజు కుదరవు, వెళ్ళిపోండి అని పూరి కఠినంగా అపూర్వని అంటూ ఉండగా ఇక శారద నువ్వు చిన్నపిల్లవి, పైకి వెళ్ళు, నే మాట్లాడతా అని అంటూ ఉంటుంది. ఏ రండి అపూర్వ గారు అని అంటూ ఉంటుంది శారద. ఇక అపూర్వ వెళ్తూ వెళ్తూ పూరితో నీ కోపంలో న్యాయం ఉంది అంటూ కాస్త తగ్గి మాట్లాడి లోపలికి వెళ్తుంది. ఇక తన యాక్టింగ్ని స్టార్ట్ చేస్తూ అపూర్వ వదిన గారు అంటూ శారద చేతులని పట్టుకొని, ఎన్నాళ్ళ నుండి మిమ్మల్ని నేను అవమానిస్తున్నాను, దానికి నన్ను క్షమించండి. ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకోండి, కాదు మీరు కాళ్ళే పట్టుకోవాలి అన్నా కూడా నాకు అభ్యంతరం లేదు, మీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతున్నాను మిమ్మల్ని అవమానించినందుకు అంటూ అపూర్వ శారద కాళ్ళు పట్టుకోబోతుండగా, ఆగండి, మీలాంటి పెద్దవాళ్ళు మా కాళ్ళు పట్టుకోవడం ఏంటి, ఆగండి అని అంటూ ఉంటుంది శారద. వెళ్ళి సోఫాలో కూర్చోమని చెప్పి తను కూడా కూర్చుంటుంది. శారద ఇక మీరంటే మాకేం పగ ద్వేషం లేదు, మా వల్ల మీకు ఏ హాని జరగదు, అసలు విషయం ఏంటో చెప్పండి అని అంటూ ఉండగా, చెప్పేదేముంది, నా కూతురు నీ కొడుకును ప్రేమించిందనే నేను ఆ రోజు మీ ఇంటికి వచ్చి సంబంధం అడిగాను. నా కూతురు నీ కొడుకు కోసం చావబోయింది, అందుకనే నీ కొడుక్కిచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చాను. ఆ తర్వాత నా కూతుర్ని మార్చుకోవాలి అనుకున్నాను, కానీ అది వినేలా లేదు. అందుకనే మనిద్దరం కలిసి వాళ్ళిద్దరి పెళ్లి చేద్దాం అని అంటూ ఉంటుంది అపూర్వ. ఆ మాటతో విషయమంతా అర్థమవుతుంది శారదాకి. ఇక పూరి క్లాప్స్ కొడుతూ వాహ్ వా, అసలు అపూర్వ గారంటే గ్రేట్, గగనంలోనైనా ఉంటారు, మీకు అవసరమైతే పాతాళానికి కూడా పడిపోతారు, కాళ్ళు కూడా పట్టుకుంటారు, అయినా కానీ మీరు అడిగిన ప్రశ్నలకి తలూపుతూ ఎస్ అని మేము సమాధానాలు చెప్పలేం అని పూరి అంటూ ఉంటుంది. మళ్ళీ పూరియే ఇలా అంటూ ఉంటుంది, మీ అమ్మాయిని చంపేస్తారని అంటూ ఉంటున్నారు, అప్పుడు పెళ్లి జరిగితే మీ అమ్మాయిని వదిలిపెడతారా మీ ఆయన గారు అని పూరి అడుగుతుండగా, దానికి నా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది, ఇద్దరికి పెళ్లి జరిపించి ఎక్కడికైనా పంపించేద్దాం, ఆ తర్వాత మా ఆయన్ని నేను ఒప్పించుకుంటాను మెల్లిగా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఈ శారద వదిన గారు ప్లీజ్ పిల్లలకి పెళ్లి చేద్దాం అని అపూర్వ బ్రతిమిలాడుతూ ఉండగా, ఆగండి అది కుదరదు, ఆ గగన్కి శారదాన్ని అమ్మ ఉంది కానీ వాడి మాట దాటే అలవాటు లేదు, నక్షత్రాన్ని ఇచ్చి పెళ్లి చేయడం కుదరదు అని అనగానే అపూర్వ గొంతు మారిపోతుంది. మీ అవసరానికి వదినగారు అని నన్ను పిలుస్తున్నారు, కానీ అది అవసరం లేదు, శారద అని పిలవండి చాలు అని అంటూ ఉంటుంది శారద. అయినా ఎందుకలా అంటున్నారు మీరు? నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే ఏకైక వారసుడవుతాడు నా సామ్రాజ్యానికి అని అంటూ ఉండగా ఇలా అంటూ ఉంటుంది శారద. పే పేదరికంలో ఉన్నా కూడా మాకు భూమి లాంటి కోడలు చాలు అని అంటూ ఉంటుంది శారద. నేను నా కూతురి పెళ్లి గురించి మాట్లాడుతుంటే మధ్యలో భూమి ఎందుకు వస్తుంది అని అంటుండగా నా కొడుకు భూమిని ప్రేమించాడు కాబట్టి అని అంటూ ఉంటుంది శారద. అది మాత్రం జరగదు, నా కంఠంలో ప్రాణముండగా భూమిని నీకు కోడళ్ళు అవనివ్వను అని అపూర్వ ఛాలెంజింగ్గా అంటూ ఉండగా ఇక భూమికి పెళ్లి కాలేదు కాబట్టి మాకింకా ఆశ ఉంటుంది, అయినా నా కంఠంలో ప్రాణం ఉండగా నీ కూతుర్ని నేను కోడలిగా చేసుకోలేను అని అంటూ ఉంటుంది శారద. ఏంటి అపూర్వతోనే ఛాలెంజ్ చేస్తున్నారా, మీ కుటుంబాన్ని నాశనం చేస్తా అని అంటుండగా మీరు బాగుపడాలని మీరు ఎప్పుడు అనుకున్నారు గనక నా కొడుకు నిలబడి నా కుటుంబాన్ని నిలబెట్టాడు, ఇప్పుడు మీరేం చేసినా మాకు పర్లేదు, నేను కోడలిగా చేసుకుంటే భూమినే కానీ నక్షత్రాన్ని ఎప్పుడు కోడలిగా చేసుకోను అంటూ వార్నింగ్ ఇస్తుంది శారద. ఇక కోపంతో రగిలిపోతూ అపూర్వ అంటే ఏంటో చూపిస్తా అని వెళ్ళిపోతుంది అపూర్వ. ఇక మరోవైపు అంతలా తినడంతో కడుపు నొప్పితో బాధపడుతున్న ఆ భూమి తను అడిగిన ఐటమ్స్ తీసుకురమ్మని సెక్రటరీకి చెప్తుంది. అప్పుడే గగన్ ఆ బెల్ ప్రెస్ చేసి లోపలికి రమ్మంటాడు గగన్. ఒక లెటర్ డిక్టేట్ చేస్తా రాయి అని అంటూ ఉండగా నాకు ఇంగ్లీష్ రాదు కదా అని అంటూ ఉంటుంది కడుపు నొప్పితో మెలికలు తిరుగుతూ. కానీ నేను ట్రాన్స్లేట్ చేసుకుంటా అని అంటూ డియర్ చిరంజీవి గారు అనగానే మెగాస్టారా అని విసిగిస్తూ ఉంటుంది భూమి. నువ్వు రాస్తావా అని అంటూ ఉండగా పాపం కడుపు నొప్పిని చూడకుండా ఫ్లోలో వెళ్తూ ఉంటాడు గగన్. రాయక ఏదో పిచ్చి గీతలు గీస్తూ ఉంటుంది భూమి. ఆ తర్వాత ఎది ఇలా ఇవ్వు అని చూసేసరికి అన్ని పిచ్చి గీతలు ఉంటాయి. ఏంటిది అని గగన్ అంటూ ఉండగా కడుపు నొప్పితో ఏదో అలా రాసా అని అంటూ ఉంటుంది భూమి. కడుపు నొప్ప అని ముఖం చిట్లిస్తాడు గగన్. అంతలా తింటే కడుపు నొప్పి రాకపోతే ఏమొస్తుంది అని అంటూ ఎందుకంతలా తిన్నావు అని గగన్ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ సెక్రటరీ భూమి అడిగిన ఐటమ్స్ తీసుకొచ్చి అక్కడ పెట్టేసరికి అవి చూడకుండా పేపర్ వెయిట్ని మింగేస్తుంది భూమి. ఇదిగోండి గడ్డ కర్పూరం అని ఆ సెక్రటరీ ఇస్తుండగా నోరు తెరిచి అవాక్కై మరి నేను మింగిందేంటి అని భూమి అరుస్తూ ఉంటుంది. పేపర్ వెయిట్ అనగానే అమ్మో నన్ను కాపాడండి అని భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది? ఆ గగన్ భూమిని కాపాడతాడా? అపూర్వ నెక్స్ట్ ప్లాన్ ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.